ఆలుగడ్డలు తింటే నడుము నొత్తది, కారెక్కలు గుంజుతాయి, అవి గుంజుతాయి, ఇవి గుంజుతాయి అని అంటారు. అన్నీ వంకాయ తిన్నా కారెక్కలు గుంజుతాయి, ఆలుగడ్డలు తిన్నా కారెక్కలు గుంజుతాయి, నడుము గుంజుతాయి అని అంటారు. అది నిజమా అబద్ధమో నాకే తెలియదు. కానీ అందులో మా బావ సుత అట్నే అంటాడు, నాకు ఆలుగడ్డ తిన్నా వంకాయ తిన్నా కారెక్కలు గుంజితే నడుము ఈడ్చుకొత్తది, ఇంకోసారి ఇంట్లో నువ్వు వంకాయ కానీ ఆలుగడ్డ కానీ ఏది వండొద్దు అని ఇట్లా అంటూ ఉంటాడు. కాకపోతే నేనే ఏం చేసిన అంటే ఎంత నాకేమో ఆలుగడ్డ కూర అంటే చాలా ఇష్టం, ఎంత వండుకుందామని ఎట్లా చేస్తానన్న సుత అసలుకే వండనివ్వడు. అయితే ఈసారి ధైర్యం చేసి మొన్ననైతే మార్కెట్లో మా దగ్గర శనివారం మార్కెట్ ఉంది, ఆ మార్కెట్లో అయితే అరకిలో ఆలుగడ్డలు అయితే తీసుకొచ్చుకున్న. బేబీ పొటాటో తెచ్చుకొని పన్నీర్ కర్రీ లెక్కనైతే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా బావతో చెప్పిన నేను, నేనైతే ఈరోజు ఆలుగడ్డ కూర వండుకుంటున్నా, నీకు ఇష్టం ఉంటే తిను, లేకపోతే లేదు, నీ ఇష్టం వచ్చింది అనుకో, నువ్వేమనుకున్నా మంచిది, నేను మాత్రం వండలేను, నేను ఆలుగడ్డ కూర వండుకుంటాను, మీరు ఏమన్నా చేయాలని అన్నా. అంటే మా బావ కిక్కుమనలేదు, ఏదన్నా ఒకటి వండుపోవాలన్నాడు. ఎంత తిడతాడో ఏం కథో అని అనుకున్నా, కానీ ఏమీ అనలే. కానీ ఆలుగడ్డ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా బావ సో పెట్టించిన ప్లేట్లో చాలా బాగుంది కర్రీ అని అంటుండు.